లైఫ్లో కొన్నిసార్లు అన్నీ లేని క్లోజ్ అయిపోయిన పరిస్థితుల్లో ఎటు వెళ్ళాలో తెలియదు మనకి.
ಎಲ್ಲ ನಾವು ಲೋಕದಲ್ಲಿ ಕಲ್ತ್ಕೊಂಡಾಗ ಎಲ್ಲಿಗೆ ಹೋಗಬೇಕು?
కొన్నిసార్లు గుండె బరస్ట్ అయిపోతుంది.
ಅಯ್ಯೋ, ಹೃದಯ ಒಡೆದು ಹೋಗುವಂತ ಸಮಯ.
చచ్చిపోతానేమో, అయిపోతాయేమో అనిపిస్తుంటాయి పరిస్థితి.
ಅಯ್ಯೋ, ಸತ್ತು ಹೋಗ್ತೀನೇನೋ, ಆಯ್ತೇನೋ ಅನ್ಕೊಂತೀವಿ.
లా we lost the hope, నిరీక్షణ లేదు.
ಅಯ್ಯೋ, ನನ್ನ ಜೀವನದಲ್ಲಿ ಎಲ್ಲ ಸೋತು ಹೋದೆ, ನಿರೀಕ್ಷಣೆ ಇಲ್ಲ.
కొన్ని కొన్ని సందర్భాల్లో సేవ చేస్తున్నప్పుడు
ಕೆಲವೊಂದು ಸಮಯದಲ್ಲಿ ನಾವು ಸೇವೆ ಮಾಡುವಾಗ
ఎన్ని పోరాటాలు, ఎన్ని పరిస్థితులు,
ಎಷ್ಟೋ ಭಯಂಕರವಾದಂಥ ಪರಿಸ್ಥಿತಿಗಳು,
ఇంత అభిషేకంతో వాడబడుతున్న కొన్ని సందర్భాల్లో ప్రెజర్ తట్టుకోలేక పగిలిపోతానేమో అనిపిస్తుంటుంది ఒక్కోసారి.
ಎಷ್ಟೋ ಅಭಿಷೇಕದಿಂದ ನಾವು ಮುಂದಕ್ಕೆ ಹೋದರೂ ಕೂಡ ಜನರು ಎಲ್ಲಿ ಮುರಿದೋಗ್ತಾರೋ ಅನ್ನಿಸ್ತದೆ.
ఎటు వెళ్ళాలి,
ನಾವು ತಡೆಯಲಿಕ್ಕೆ ಆಗ್ತಾ ಇಲ್ಲ.
అన్ని క్లోజ్ అయినట్టు కనిపిస్తుంటాయి.
ಎಲ್ಲ ಮುಚ್ಚು ಆಯ್ತು ನಮ್ಮ ಜೀವನದಲ್ಲಿ ಅಷ್ಟೇ.
But we have a hope.
ಆ ನಿನಗೊಂದು ನಿರೀಕ್ಷಣೆ ಉಂಟು, ನಿನಗೊಂದು ನಿರೀಕ್ಷಣೆ ಉಂಟು.
మనకు ఒక నిరీక్షణ ఉంది. ఈ నిరీక్షణ మనల్ని సిగ్గుపరచదు.
ಆ ನಿರೀಕ್ಷಣೆ ನಿನಗೆ ನಾಚಿಕೆ ಕೇಳಿಕೊಳ್ಳುವುದಿಲ್ಲ.
చాలా మంది భయంకరంగా ఏడుస్తున్నారు.
ಹೌದು ಪ್ರಿಯರೇ, ನಿಮ್ಮಲ್ಲಿ ಬಹಳ ಜನರು ಒಳಗಡೆನೇ ಅಳುತ್ತಾ ಇದ್ದೀರ.
ఒక రిస్టోరేషన్ కోసం ఏడ్చి ఏడ్చి గుండె బాదుకొని ఏడుస్తున్న కొంతమంది చెల్లెలను చూస్తూ
ಒಂದು ಬಿಡುಗಡೆಗಾಗಿ ನೀವು ಕಣ್ಣೀರು ಬಿಡ್ತಾ ಇದ್ದೀರಿ.
I I see the hope is coming out. Amen.
ನಿರೀಕ್ಷಣೆ ನಿಮ್ಮ ಮಧ್ಯದಲ್ಲಿ ಇದೆ.
Hallelujah. Sometimes situations are there, పరిస్థితులు ఉంటాయి.
ಪರಿಸ್ಥಿತಿಗಳು ಇರ್ತವೆ.
ఏసయ్యకే ఈ గిన్నె తీసేయి నాయనా అనిపించే పరిస్థితులు వచ్చాయి.
ಹೌದು, ಯೇಸು ಸ್ವಾಮಿಗೆ ಗೆತ್ಸೆಮನೆ ತೋಟದಲ್ಲಿ ಅಪ್ಪ ಈ ಪಾತ್ರೆ ನನ್ನಿಂದ ತೊಲಗಿಸು.
పోరాటం, పోరాటం, పోరాటం.
ಹೋರಾಟ, ಹೋರಾಟ, ಹೋರಾಟ,
నీకేంటి, మాకు లేవా, యేసుకు లేదా? అందరికీ పోరాటమే.
ಎಲ್ಲರಿಗೆ ಹೋರಾಟನೇ, ಯೇಸು ಕೂಡ ಹೋರಾಟ.
కానీ ఒక విషయం చెప్పనా, ఆయన ఆయనకి ఇష్టమైన కార్యం చేశాడు. ఒంటరిగా వదిలేలా, నిన్ను ఒంటరిగా వదలడా, నన్ను ఒంటరిగా వదలడా, మనల్ని అనాథలుగా విడిచేవాడు కా.
ಆಮೇನ್. ನಮ್ಮೆಲ್ಲರನ್ನು ಅನಾಥರಾಗಿ ಬಿಡಲಿಲ್ಲ.
నిన్ను ఒంటరిగా వదలడు. నువ్వు ఫీల్ అవుతున్నావు, చచ్చిపోదాం అనుకుంటున్నావు.
ಏ ಫೀಲ್ ಆಗ್ತಿದ್ಯಾ, ಸಾಯ್ಬೇಕು ಅನ್ಕೊಂತಿದ್ದೆ.
నేను ఒంటరిదాన్ని చచ్చిపోదాం అనుకున్నావు.
ಆ ನಾನು ಒಬ್ಬಂಟಿಗಳು ಸಾಯ್ಬೇಕು ಅನ್ಕೊಂತಿದ್ದೆ.
ఈ రోజు కనుక మాట దొరకకపోతే ఈ నెలలోనో ఎట్టే వెళ్ళిపోయి చచ్చిపోదాం అనుకున్నావు.
ಆ ಇವತ್ತು ಮಾತು ಸಿಗ್ಲಿಲ್ಲ ಅಂದ್ರೆ ಎಲ್ಲೋ ಹೋಗಿ ಸಾಯ್ಬೇಕು ಅನ್ಕೊಂಡ್ಲು.
ఓ
ಹಲ್ಲೆಲೂಯಾ.
చాలా టైమ్స్ అపవాది మన దగ్గరికి వచ్చి you are alone, you are orphan, నువ్వు అనాథవి, నువ్వు ఒంటరి.
ನೀನು ಅನಾಥಿ ಅನಾಥಿ ಅಂತಾನೆ ಪ್ರಿಯರೇ ಅವನು.
సో మెనీ టైమ్స్ ఆ మాటలు మనకు వినిపిస్తుంటాయి.
ಬಹಳ ಸಲ ನಾನು ಅನಾಥಿ, ನನಗೆ ಯಾರಿಲ್ಲ ಅನ್ಕೊಂತಿದೀಯ.
బైబిల్లో ప్రభు ఇలా చెప్పాడు,
ಯೇಸು ಸ್ವಾಮಿಯೇ ಒಂದು ಮಾತಂದರು ಬೈಬಲ್.
ఎప్పుడు కూడా ఎప్పుడు కూడా ఆయన అన్నాడు, మిమ్మలను అనాథలుగా నేను విడవను.
ಆಮೇನ್. ನಿಮ್ಮ.
ಅನಾಥನಾಗಿ ನಾನು ಬಿಡುವುದಿಲ್ಲ.
మీ వద్దకు వత్తును, ఆదరణకర్తని పంపిస్తాను,
ನಿಮ್ಮ ಹತ್ತಿರಕ್ಕೆ ಬರುತ್ತೇನೆ, ಆದರಣಕರ್ತನನ್ನು ಕಳಿಸುತ್ತೇನೆ,
నీ దగ్గరికి నా సేవకుని పంపిస్తాను,
ನಿನ್ನ ಹತ್ತಿರಕ್ಕೆ ನನ್ನ ಸೇವಕನನ್ನು ಕಳಿಸುತ್ತೇನೆ.
నా ప్రవక్తలని పంపిస్తాను.
Thank you, Lord. Hallelujah.
అరణ్యంలో ఎటు వెళ్ళాలో తెలియక ఏడుస్తున్న హాగర్ దగ్గరికి వదిలేలా అబ్రహాం వదిలేశాడు, దేవుడు వదిలేలా.
ಹಾಗರನ್ನು ಅಬ್ರಹಾಮಯ್ಯ ಬಿಟ್ಟು ಬಿಟ್ರು, ಆದರೆ ಆ ತಾಯಿಯನ್ನು ಆ ದೇವರು ಬಿಡಲಿಲ್ಲ.
నిన్ను వదిలేయడు దేవుడు,
ದೇವರು ನಿನ್ನ ಕೈ ಬಿಡುವುದಿಲ್ಲ, ನಿನ್ನನ್ನು ಕೂಡ ಬಿಡುವುದಿಲ್ಲ ಮಗಳೇ.
నిన్ను దేవుడు విడిచిపెట్టడు. శాంతి
Shalom, shalom.
Let the doors open in the name of Jesus.
Name
నువ్వు సువార్త చేయడానికి దేవుడు ద్వారాలు తెరుస్తున్నాడు.
ನೀ ಸುವಾರ್ತೆ ಮಾಡಬೇಕು.
నీ హృదయంలో భారాన్ని వెళ్ళబుచ్చుకోవడానికి దేవుడు అవకాశాలు తెరుస్తున్నాడు.
ನಿನ್ನ ಹೃದಯ ಭಾರವನ್ನು ದೇವರು ತೆಗೆದಾಕ್ತಾರೆ.
ఓ మహిమ మహిమ పొందుకో పొందుకో పొందుకో. ఫైర్.
ಆಮೆನ್.
మీ పక్కన వారికి చెప్పండి, నేను అనాథని కాను.
ನಿಮ್ಮ ಪಕ್ಕದವರಿಗೆ ಕೈ ಹಿಡಿದು ಹೇಳಿ, ನಾನು ಅನಾಥನಲ್ಲ, ಅನಾಥಳಲ್ಲ.